ఈరోజు మనం యోనా గురించి చెప్పుకోబోతున్నాం. యోనా మీ అందరికీ తెలుసు. నినేవే పట్టణాన్ని కాపాడడానికి దేవుడు యోనాను ఒక పాత్రగా ఉపయోగించుకున్నాడు. కానీ యోనా ఏం చేశాడు? వెళ్ళి చెప్పమంటే లేదు నేను చెప్పను అని పారిపోయాడు. పడవలో ఎక్కాడు, పారిపోయాడు. అయినా కానీ చేపలో దేవుడు ఆ యోనాని దాచిపెట్టి నినేవే పట్టణానికి పంపించాడు. ఈరోజు మన జీవితాలు కూడా ఎంతో మంది ఎన్నో రకాలుగా పారిపోతున్నాం. మన దేవుడు చెప్పిన పని చేయకుండా పారిపోతుంటాం. ఎందుకు చెప్పినా మనకి నచ్చిన పని చెప్తే దేవుడి మాట అనుకుంటాం, నచ్చని పని చెప్తే దేవుడి మాట కాదు దెయ్యం మాట అనుకుంటాం. కొన్ని కొన్నిసార్లు దేవుడు మళ్ళీ కొన్ని విషయాలు చేయమంటాడు, కొన్ని వదిలేయమంటాడు, కొన్ని నిలబెట్టమంటాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? మనం పారిపోతాం. నేను చెయ్యలేను అని పారిపోతాం, అది నా సామర్థ్యత కాదని పారిపోతాం. ఆ రోజు మోషే కూడా అలాగే చెప్తే నేనున్నా నీతో అన్నాడు. యోనా కూడా అంటే నేను నీతో ఉన్నాను అన్నాడు. అబ్రహాంతో నేను నీతో ఉన్నా అన్నాడు. ప్రతి ఒక్కరితో దేవుడు నేనున్నాను నువ్వు వెళ్ళు అన్నాడు. గిద్యోనుతో కూడా అన్నాడు వెళ్ళు అని. ఈరోజు దేవుడు మనతో ఉన్నప్పుడు మనకి భయం ఎందుకు? దేవుడు మనతో ఉన్నప్పుడు మనకి దిగులు ఎందుకు? కానీ మనం భయపడే దేనికి చెప్పినా మన మానవ శరీరాన్ని చూసుకొని, మన ధైర్యాన్ని చూసుకొని, మన బలాన్ని చూసుకొని, మన బ్యాక్గ్రౌండ్ చూసుకొని, అమ్మో మనం పోరాడగలమో లేదు, అమ్మో మనం పని చేయగలమో లేదు, ఇది సాధించగలమో లేదని మన సామర్థ్యం కొద్దీ మనం చూసి భయపడతాయేమో. కానీ దేవుడి సామర్థ్యత మనం చూడలేం. మన సామర్థ్యతని పోల్చుకొని దేవుడి సామర్థ్యతకి మనం పోలుస్తాము. కానీ దేవుడి సామర్థ్యతను పోల్చుకొని మనతో మాత్రం సరితూగమన్నమాట. ఇదే మనుషుల దగ్గర ఉన్న ఇబ్బంది. అందుకని దేవుడి కార్యాలు ఆగిపోతున్నాయి. అందుకని ఎంతోమంది దేవుడి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు దేవుడు ఆ యోనాని పంపించడం వల్ల, కష్టపెట్టి కూడా యోనాని పంపించడం వల్ల నినేవే పట్టణం కాపాడబడింది. ఈరోజు నీ వల్ల ఒక నినేవే పట్టణం కాపాడబడుతుంది అంటే, నీ వల్ల ఒక ఇజ్రాయేల్ జనాంగం మోషేలాగా నిన్ను నిలబెట్టాలనుకుంటే వెనక్కి ఎందుకు వెళ్తున్నావు? ముందుకొచ్చి నిలబడు. ఈరోజు దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీలో ఎన్నో బలహీనతలు ఉండొచ్చు, కానీ నీ బలహీనతలు దేవుడు చూడట్లేదు. నిన్ను ఒక బలమైన పాత్రగా వాడటానికి దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకానికి గొప్పగా కనిపించిన వాడు దేవుడికి గొప్ప కనిపించకపోవచ్చు. ఈ లోకానికి చులకనగా కనిపించిన వాడు దేవుడికి గొప్ప కనిపించవచ్చు. ఈరోజు నీ దగ్గర ఏ సామర్థ్యత లేదని నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుడికి నీ దగ్గర సామర్థ్యత ఉందని ఆయన తెలుస్తుంది. కానీ దేవుడు భవిష్యత్తు చూసేవాడు, ప్రస్తుతం చూసేవాడు కాదు. ఈరోజు దేవుడు నిన్ను పిలిస్తే వచ్చేసి, దేవుడు నిన్ను నిలబడమంటే నిలబడు. సామర్థ్యత లేకపోయినా నిలబడు. ఎందుకంటే దావీదులా నువ్వుంటే గొలియాతును ఓడించి ఆ రాయిని దేవుడు నీ చేతిలో పెడతాడు. అదే దావీదులా నేను పుట్టోని నేనేం చేయలేనంటే ఆ రోజు గొలియాతు ఓడిపోయేవాడు కాదు కదా. గొలియాతుని గెలవాలంటే నమ్మకం ఉండాల్సింది మన మీద కాదు, దేవుడి మీద. ఎందుకంటే యుద్ధము యెహోవాది. ఈరోజు మన యుద్ధం, నువ్వు ఏ కష్టమైనా పడవచ్చు, ఏ బాధైనా పడవచ్చు, ఎన్ని ఇబ్బందులైనా నువ్వు ఎదుర్కొనవచ్చు. కానీ దావీదులా నిలబడి నీ సమస్య ముందు దేవుడు ఆ రాయినిచ్చి కొట్టమంటాడు. ఆ రాయి కోసం నువ్వు నిలబడు. ఇంకా నీ చేతిలోకి రాయి రాలేదంటే నువ్వు ఇంకా గట్టిగా నిలబడలేదని అర్థం. ఈరోజు దేవుడు ఆ రాయిని చేతికి ఇవ్వబోతున్నాడు. రాయిని చేతిలో రెడీగా ఉందా? నీ సమస్యలో ఉన్న గొలియాతుని నువ్వు పడగొట్టా నువ్వు సిద్ధంగా ఉంటే ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.